దేవుని పరిశుద్ధమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ కొద్ది సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 1వ వాక్యము. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నా చెవి యొగ్గి నా మొర ఆలకించెను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రతి విషయంలో దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి సహనము మనకు ఉంటుందా? దేవుని యొక్క సహాయాన్ని పొందుకునే వరకు సహనము మనకు ఉంటుందా? ఈరోజు మన జీవితంలో ప్రతి విషయంలో ఎన్నో విధాలైన సందేహాలు ఉంటా ఉంటాయి. ప్రార్థన చేసిన రీతిగా త్వరగా ప్రతిఫలం రావట్లేదు. దేవుడు చేసినటువంటి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడట్లేదని బాధపడుతున్నావా? నీవు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రార్థన ఇంకా నెరవేర్చబడలేదని నీవు దిగులు చెందుతున్నావా? ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు దేవుడు చేసేటువంటి కార్యం కోసం సహనంతో ఎదురు చూస్తున్నావా? లేక దేవుణ్ణి మధ్యలోనే విడిచిపెడుతున్నావా? దేవుడి కార్యాలు జరగట్లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నేను చేసిన రీతిగా నాకు ప్రతిఫలం రావట్లేదు, దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడట్లేదు అని దిగులు చెందుతూ దేవుని సన్నిధికి దూరమైన స్థితిలో నీవు ఉంటున్నావా? దావీదు అంటున్నాడు, నేను యెహోవా కొరకు సహనముతో నేను కనిపెట్టుకొని ఉంటాను, ఎందుకంటే దేవుడు నా మొర ఆలకిస్తాడు అనే విశ్వాసము దావీదుకు ఉంటుంది. ఈరోజు దావీదు లాంటి విశ్వాసము నీకు ఉంటుందా? దేవుడు నా మొర ఆలకించాడు, దేవుడు నా కోసం సిద్ధపరిచాడు, దేవుడు నా కోసం రెడీ చేశాడు. ఏదో ఒక రోజు దేవుడు నాకు అద్భుతంగా నేను అడిగినవన్నీ కూడా ఇవ్వబోతున్నాడు అనే సహనము, నిరీక్షణ, విశ్వాసము నీకున్నట్లయితే దావీదుని దీవించిన దేవుడు, యోసేపుని దీవించిన దేవుడు, అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు ఈరోజు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నీవు చేసిన ప్రతి ప్రార్థన విషయమై దేవుడు ఎన్నో ఆశీర్వాదాలని సిద్ధపాటు చేసి సిద్ధంగా ఉంచాడు. కనుక ఈరోజు నీ విశ్వాసంలో తప్పిపోయావా? దేవుని సన్నిధికి రాకుండా దేవుడు నా ప్రార్థన వినట్లేదు అని మరి అపనమ్మకముతో నీవు ఉంటున్నావా? విశ్వాసంలో తప్పిపోవద్దు. దేవుని కోసం కనిపెట్టుకొని ఉండు. దేవుడు నీ మొర ఆలకించాను అంటున్నాడు, నీ ప్రార్థన విన్నాను అని అంటున్నాడు. కనుక దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాల కోసము నీవు కనిపెట్టుకొని సహనముతో నీవు వేచి ఉన్నట్లయితే దేవుని యొక్క మహా గొప్ప ఆశీర్వాదాలని నీవు పొందుకున్న దానిగా ఉంటావు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరినీ ఆదరించాడని నమ్ముతూ దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Praise lord.